ఆత్మీయులైన సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ చిరుమామిళ్ళ Murali Manohar. ఈ ఫ్యామిలీ హెల్త్ అనేటటువంటి ఈ చక్కని కార్యక్రమాల పరంపరలో మనల్ని, మన కుటుంబ సభ్యుల్ని రోజువారీగా ఇబ్బంది పెట్టేటటువంటి అనేక రకాల సమస్యలకు, వ్యాధులకు సురక్షితమైన, ప్రభావవంతమైన, సమర్థవంతమైన, తేలికైన ఔషధాల తయారీల్ని, అలాగే చికిత్సా విధానాల్ని వీటిని తెలుసుకుంటున్నాం. పోతే ఈ కార్యక్రమంలో మనం ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం, చింతపండు. ఈ చింతపండుతో సాధారణంగా కూరలలో ఆ పులుపు కోసం, రుచి కోసం మాత్రమే వాడుతూ ఉంటాం. కానీ చింతపండుతో చాలామందికి తెలియని అనేక అద్భుతమైన ఔషధ శక్తులు ఉన్నాయి. వీటిని ఇంతకు ముందు కార్యక్రమంలో కొన్నింటిని తెలుసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. పులిపిరికాయలు ఒక పెద్ద సమస్య, వాట్స్. ఇది వైరస్ వల్ల వస్తుంది. దీనికి శస్త్రచికిత్సలు, చిన్న చిన్నగా కాటరైజేషన్స్ ఇలాంటివన్నీ చేయించుకుంటూ ఉంటారు, కానీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇలాంటి ఈ పులిపిరికాయల్ని సురక్షితంగా తగ్గించుకునేటువంటి చక్కని ఉపాయం చింతతో ఉంది. ఇది తెలుసుకుందాం. దీనికి మీకు కావాల్సింది చింతాకు రసం. అంటే ఆ చింతాకుని తెచ్చుకొని మెత్తగా దంచి ఆ ముద్దగా అవుతుంది కదా, పిండితే రసం వస్తుంది. ఈ చింతాకు రసంలో కొద్దిగా సైంధవ లవణం కలపండి. సైంధవ లవణం అనేది ఒక రాక్ సాల్ట్. అంటే ఈ ఉప్పులు మనకి ప్రధానంగా రకరకాల రూపాల్లో వస్తూ ఉంటాయి. సముద్రపు ఉప్పు, అలాగే ఈ సైంధవ లవణం, ఇలాంటి రూపాలలో. సముద్రపు ఉప్పు ఏమో సముద్రం నుంచి వస్తుంది, సైంధవ లవణం భూమి నుంచి వస్తుంది. ఇలాంటి ఈ సైంధవ లవణాన్ని ఈ చింతాకు రసానికి కలపండి. రెండు కలిపితే మీకు ఒక పేస్టా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని మీకు ఎక్కడైతే పులిపిరి తయారైందో అక్కడ అప్లై చేసి కొద్దిగా రుద్దుతూ ఉండండి. కొద్ది రోజులకి ఇవి రాలి పడిపోతాయి. ఇలాగా రెగ్యులర్గా చేస్తూ ఉంటే పులిపిర్లన్నీ తగ్గిపోతాయి. దీంతో పాటు రోజువారీగా ఒక అర టీ స్పూన్ పసుపుని రోజు పాలకు కలిపి తీసుకుంటూ ఉంటే యాంటీవైరల్ కింద పనిచేస్తుంది. ఇక మరొక పెద్ద సమస్య రక్తహీనత. చాలామంది ఈ రక్తహీనతతో బాధపడుతూ ఉంటారు. ఈ రక్తహీనతని అశ్రద్ధ చేస్తే అనేక రకాల ఇక్కట్లు వస్తాయి. అంటే వ్యాధి నిరోధక శక్తి తగ్గి ఇక లేనిపోని చిక్కులు వస్తాయి. అలాగే ఈ రక్తహీనత వల్ల జుట్టు ఊడిపోవడం దగ్గర నుంచి మొదలుపెట్టి అనేక రకాల సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మరి దీన్ని తగ్గించుకోవటానికి కూడా చింత చక్కగా ఉపయోగపడుతుంది. ఈ విధానం తెలుసుకుందాం.
ఒక 2 గ్లాసులు నీళ్లు తీసుకోండి. దీన్ని ఒక మట్టి పాత్రలో పోసి దీంట్లో ఒక 2 స్పూన్లు నీడలో ఎండించిన చింతాకు పొడి కలపండి. అలాగే 4 అంగుళాల తుప్పు పట్టని శుభ్రమైన ఇనప మేకును వేయండి. ఇప్పుడు అర గ్లాసు నీళ్లు మిగిలేలాగా బాగా మరిగించండి. మేకును తీసేయండి. మర్నాడు ఈ కషాయాన్ని వడగట్టేసేసి దాంట్లో ఒక పావు స్పూన్ పచరి కొట్లో దొరికే పిప్పళ్ళ పొడిని అలాగే తగినంత పంచదారని కలిపి మీరు రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే ఐరన్ క్యాప్సూల్స్తో ఎలాంటి మీకు లాభం ఉంటుంది, అన్నీ జరుగుతాయి. పైగా ఐరన్ క్యాప్సూల్స్తో కలిగేటటువంటి నా కడుపులో మంట, మలబద్ధకం, నోట్లో లోహపు రుచి రావటం ఇలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ సులభ చికిత్సతోటి మీరు రక్తహీనత అంటే ఎనీమియాని మీరు నయం చేసుకోవచ్చు. చూసారా, ఈ రక్తహీనతను తగ్గించుకునేటటువంటి గొప్ప శక్తివంతమైన చికిత్సా పద్ధతి ఇది. చాలా తేలిగ్గా మీరు దీన్ని తయారు చేసుకోవచ్చు. అందరికీ అందుబాటులో ఎలాంటి ఖర్చు లేకుండా దీన్ని ఉపయోగించి రక్తహీనత సమస్య నుంచి బయటపడచ్చు. 2 గ్లాసుల నీళ్ళకి నీళ్ళని తీసుకొని ఒక మట్టి పాత్రలో పోసి ఇప్పుడు దీనికి ఒక 2 స్పూన్లు నీడలో ఎండించి పొడి చేసుకున్నటువంటి చింతాకు పొడిని కలపాలి. అంటే చింతాకుని తీసుకొచ్చి ఒక బట్టలు ఆరేసుకునేటటువంటి ఆ తీగకి వేలాడదీస్తే ఆ గాలి తగిలి చింతాకు ఎండిపోతుంది. ఇప్పుడు ఈ చింతాకుని పొడి చేసుకోవాలి. ఇలాగ నీడలో ఎండబెట్టినటువంటి చింతాకు పొడిని ఈ నీళ్ళకి కలపండి, మట్టి పాత్రలో తీసుకున్న నీళ్ళకి. అలాగే 4 అంగుళాల తుప్పు పట్టని శుభ్రమైన ఇనప మేకుని కూడా వేయండి. వేసి ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి, లేకపోతే నిప్పుల మీద పెట్టి, లేకపోతే మంట మీద పెట్టి ఒక నీళ్లు అర గ్లాసు నీళ్లు మిగిలేలాగా బాగా మరిగించండి. మేకుని తీసేయండి. మర్నాడు ఉదయం ఈ కషాయాన్ని వడగట్టుకొని దీంట్లో ఒక పావు స్పూను పిప్పళ్ళ పొడి కలపండి. ఇది మీకు పచారీ కొట్లో దొరుకుతుంది. పిప్పళ్ళు దొరుకుతాయి, దాన్ని మెత్తగా పొడి చేసుకొని కలపాలి. అలాగే తగినంత పంచదార కూడా కలపండి. తాగుతూ ఉండండి. దీంతో మంచి ఫలితం ఉంటుంది. ఎనీమియా సమస్య నుంచి మీరు బయటపడతారు. ఇక కొంతమందికి స్త్రీ మర్మావయవం జారుతూ ఉంటుంది, ఈ ప్రొలాప్స్ వల్ల అనేక ఇబ్బందులు. ఇలాంటి ఈ సమస్య ఉన్నప్పుడు కూడా చింత గింజలు ఉపయోగపడతాయి. చింత గింజల్ని నీళ్లు చిలకరిస్తూ పేస్ట్ లాగా నూరండి, లేదా చింత గింజల్ని సాన్రాయి మీద అరగదీయండి, పేస్ట్ లాగా అవుతుంది. ఇప్పుడు ఈ చింతగింజల పేస్ట్ని ఈ ఆసన మార్గంలో మరవయంలో పట్టిస్తూ ఉంటే సడన్ కండరాలు బిగుసుకుంటాయి. బిగుసుకొని ఆ ప్రొలాప్స్ అనే సమస్య నుంచి బయటపడతారు. ఇక కొంతమందికి మహిళలలో తెల్లబట్ట, అలాగే ఎక్సెసివ్ మెన్స్ట్రుయేషన్, ఎక్కువగా ఋతుస్రావం అవ్వటం ఇలాంటివి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దీన్ని ఎవరికి చెప్పుకోలేరు, అలాగే భరించలేరు. విపరీతమైన బడలిగ్గా అనిపిస్తూ ఉంటుంది, నీరసంగా అనిపిస్తూ ఉంటుంది, అలాగే కటివలయం అంత నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి తెల్లబట్ట, అలాగే ఎర్రబట్ట ఇలాంటి సమస్యలు కూడా చింత గింజలతో తగ్గించుకోవచ్చు. ఎలాగో తెలుసుకుందాం. చింతగింజల్ని మెత్తగా పొడి చేసుకోండి, చూర్ణం అవుతుంది.
ఇలాగా ఈ చింతగింజల పొడిని ఒక 2 గ్రాములు తీసుకొని బియ్యం కడుగు నీళ్ళకి కలపండి. అంటే బియ్యాన్ని మనం వండేటప్పుడు, అన్నం వండేటప్పుడు మనం నీళ్లు పారపోస్తాం కదా, కడిగిన తర్వాత పారబోయకుండా దాన్ని పక్కన పెట్టుకోవాలి. బియ్యం కడుగు నీళ్ళు అంటారు. చింతగింజల పొడిని ఆ బియ్యం కడుగు నీళ్ళకి కలపాలి. దీన్ని లోపలికి తీసుకోవాలి. దీంతో ఆ వైట్ డిశ్చార్జ్ అంటే తెల్లబట్ట సమస్య తగ్గుతుంది. బహిష్టికి వారం 10 రోజుల ముందు నుంచి దీన్ని తీసుకుంటూ ఉంటే బహిష్టు టైంలో కలిగేటటువంటి అధిక రక్తస్రావం అనే సమస్య తగ్గుతుంది. ఇక చాలామందికి ఈ ఫ్లోరైడ్ బాధితులు ఉంటూ ఉంటారు. ఫ్లోరైడ్ నీళ్లతో అనేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. గత్యంతరం లేని పరిస్థితులలో ఈ ఫ్లోరైడ్ నీళ్ళనే బాగా తాగుతూ ఉంటారు. దీంతో అనేక సమస్యలు, అనేక ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇలాంటి భయంకరమైనటువంటి వ్యాధుల నుంచి రక్షణ పొందటానికి మీరు ఆహారంలో చింతపండుని వాడుకోవచ్చు. రోజువారీగా దీన్ని మీరు తయారు చేసుకునేటువంటి పప్పుకి వీటికి చింతపండుని కలిపి తీసుకుంటూ ఉంటే ఈ ఫ్లోరైడ్ సంబంధిత సమస్యల నుంచి మీరు బయటపడచ్చు. ఇక చాలామందిలో కడుపు నొప్పి, అలాగే తేన్పులు, ఇంకా కడుపులో పుండ్లు ఇలాంటి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలా కడుపు నొప్పి ఉన్నా, అలాగే పుల్లగా తేపులు వస్తూ ఉన్నా, కడుపులో పుండు తయారైనా ఇలాంటి సందర్భాలలో చింతపండు నిషిద్ధం. కానీ చింత చెట్టు కాండం పైన ఉండేటువంటి పేళ్ళు ఇవి అద్భుతంగా పనిచేస్తాయి. చింత చెట్టు ఆ ట్రంక్ పైన ఉండేటువంటి ఆ ఎండిన పేళ్ళు దీన్ని తీసుకొని ఉప్పును సమానంగా కలపండి. కలిపి ఒక మట్టి పాత్రలో వేసి తెల్లగా భస్మం అయ్యే వరకు కాల్చండి. అంటే మంట మీద పెడితే అది బూడిదలాగా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఉదయం సాయంత్రం ఒక పావు స్పూన్ చొప్పున, పావు స్పూన్ నుంచి అవసరం అనుకుంటే అర స్పూన్ వరకు కూడా దీన్ని నీళ్ళ కలిపి తాగుతూ ఉండాలి. దీంతో కడుపు నొప్పి, అలాగే పులితేన్పులు, ఇంకా కడుపులో వ్రణాలు ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. ఇక మరొక సమస్య, ఎక్కడ స్టవ్ దగ్గర అక్కడ ఉన్నప్పుడు కాలుతుంది, గాయాలు అవుతాయి, అలాగే బొబ్బలు కూడా అవుతాయి. కాలిన గాయాలు ఇబ్బంది పెడుతున్నా, బొబ్బలు ఎక్కినా ఇలాంటి అన్ని సందర్భాల్లో కూడా ఈ చింత అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ మీరు వాడాల్సింది చింత బెరడు. కాలిన గాయాలని తగ్గించుకోవడానికి, బొబ్బల్ని వెంటనే తగ్గించుకోవడానికి చింత చెట్టు బెరడు బాగా ఉపయోగపడుతుంది. ఎలా వాడాలి అనేది తెలుసుకుందాం. చింత చెట్టు పైన ఉండేటువంటి బెరడుని తెచ్చుకోండి. కొడవలిక్కుతో వలిసి తెచ్చుకోవచ్చు. దాల్చిన చెక్క పేళ్ళలాగా ఉంటాయి. వీటిని కాల్చండి. కాలిస్తే అప్పుడు అది బూడిదలాగా అవుతుంది. ఇలాంటి ఈ చింత చెట్టు బెరడుని కాల్చగా వచ్చినటువంటి బూడిదకి కొద్దిగా నెయ్యి కలపండి. అప్పుడు మీకు పేస్ట్ లాగా అవుతుంది. దీన్ని పైపోత మందుగా మీరు ఆ కాలిన బొబ్బల మీద, ఆ వీటి మీద వ్రణాలపైన లేపనలా చేసుకుంటూ ఉంటే త్వరగా మాంతాయి, మచ్చపడకుండా మాంతాయి. చూసారా చింత. ఈ చింత అనేది కేవలం ఏదో తినడానికి వాడేటువంటి, పులుపు కోసం వాడేటటువంటి పదార్థం అనుకుంటారు. కానీ దీంట్లో మన చింతల్ని దూరం చేసేటటువంటి అనేక చక్కటి ఔషధ శక్తులు దీంట్లో ఉన్నాయి. దీన్ని వాడుకొని ఆరోగ్య లాభాన్ని పొందండి.
ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.